ఓం నమ శివాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెలసి ఉన్న కొడవలూరులో, నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం కొడవలూరులో వెలసి ఉన్న శ్రీ నాగేశ్వర స్వామి కామాక్షితాయి దేవస్థానంలో శ్రీ సప్తశతి మహాచండీయాగం త్రియాన్నికంగా మూడు రోజులనంగా చేస్తూ ఉన్నాం. ఇరవై తొమ్మిదవ తారీఖు నవంబరు ఇరవై తొమ్మిదవ తారీఖు ఉదయం ఏడు గంటల నుండి సప్తశతి మహాచండీయాగం పారాయణం అన్నీ కూడా జరుగుతాయి. మధ్యాహ్నం పన్నెండున్నర కల్లా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల నుంచి మహాచండీయాగం. మళ్ళీ నవంబరు ముప్పైవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి మహాచండీయాగం, మధ్యాహ్నం పన్నెండుకి పన్నెండున్నర కల్లా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం మళ్ళీ నాలుగు గంటల నుంచి ముప్పైవ తారీఖు నాలుగు గంటల నుంచి మళ్ళీ మహాచండీయాగం జరుగుతుంది, పారాయణం జరుగుతుంది. అట్లనే మళ్ళీ ఒకటవ తారీఖు ఉదయం శ్రీ మహాచండీయాగం ఏడున్నర నుంచి మహాచండీయాగం జరుగుతుంది, మహాచండీయాగం జరుగుతుంది. తర్వాత మా మధ్యాహ్నం పన్నెండు నుంచి మళ్ళీ మా మా మళ్ళీ అన్నదాన కార్యక్రమం జరుగుతాయి, అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల నుంచి స్వామివారికి అమ్మవారికి విశేషపరంగా కార్తీక మాస సందర్భముగా ఇవన్నీ కూడా లోక కళ్యాణార్థం ఉండాలి కాబట్టి అన్నీ కూడా ప్రతి ఒక్కటి అందరూ కూడా జా భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కనులారా వాళ్ళందరూ చూడాలి కాబట్టి స్వామివారు శివ కళ్యాణం అనేది శ్రీ నాగేశ్వర స్వామి కామాక్షితాయి కళ్యాణం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి పాల్గొని ప్రతి ఒక్కరి మీరందరూ కూడా అందరూ ఇంకా ఒకరు కొంతమందికి కూడా మీరు చెప్పి తీసుకొని వచ్చి మీ కనులారా మీరు చూసి మీరందరూ కూడా దర్శించి తీర్థప్రసాదాలు తీసుకోపోవలసిందిగా కోరుతున్నాం.